ప్రశాంతమైన వృద్ధాప్యానికి పది బంగారు సూత్రాలు రిటైర్డ్ ఫ్యామిలీ సుప్రీంకోర్టు జడ్జి వారి వారి అనుభవాలు ఇలా రాశారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ కొడుకు కోడలితో కలిసి ఉండకండి అవసరమైతే వారిని అద్దె ఇంట్లో ఉండమనండి మీ పిల్లలతో మీరు ఎంత దూరంగా ఉంటే మీ వియంకులతో మీ కోడలితో మీ బంధుత్వాలు అంత బాగా ఉంటాయి రెండవ మీ కుమారుడి భార్యను కేవలం అతని భార్యగా మాత్రమే చూడండి లేదా ఒక ఫ్రెండ్గా చూడండి అంతే తప్ప ఆమెను మీ కుమార్తెగా చూడొద్దు మీ అబ్బాయిని అన్నట్టుగానే కూడా ఆమెను కూడా పొరపాటున ఒక మాట కూడా అనొద్దు అది మీ ఆమె జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది ఆమెను తిట్టే హక్కు కేవలం ఆమె తల్లిదండ్రులకు మాత్రమే ఉంటుంది మూడు మీ కోడలి అలవాట్లు లేక ప్రవర్తన అది మీ అబ్బాయి సమస్య మీకు అస్సలు సంబంధం లేదు అనవసరం కూడా నాలుగు ఒకవేళ మీరు కలిసి ఉంటున్నా కూడా ఎవరి పనులు వారు చేసుకోండి వారికి సంబంధించిన ఏ పని మీరు చేయొద్దు ఒకవేళ మీ కోడలు మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటే కనుక తిరిగి ఏమీ ఆశించకుండా మాత్రమే ఆ పని మీరు చేయండి మీ కుమారుడి కుటుంబ సమస్యలు మీ మీద వేసుకోకండి ఐదు మీ కొడుకు కోడలు వాగ్యుద్ధాలు చేసుకుంటున్నప్పుడు మీరు చెవిటి వారిలా ఉండిపోండి సాధారణంగా పెద్దలు కల్పించుకోవటం ఇష్టం ఉండదు ఆరు మీ మనమలు పూర్తిగా మీ కొడుకు కోడలు యొక్క ఆస్తి వారు వారి పిల్లల్ని ఎలా పెంచుకుంటారో అది వారి ఇష్టం ఏడు మీ కోడలు మిమ్మల్ని గౌరవించవలసిన అవసరం ఎంతమాత్రము లేదు అలా ఆశించకండి ఒక మంచి వ్యక్తిగా మసలుకోమని మాత్రమే మీరు మీ కుమారుడికి చెప్పండి ఎనిమిది మీ రిటైర్మెంట్ కోసం మీరు ఎక్కువగా ప్రణాళికలు రచ రచించుకోండి మీ మిగతా జీవితం సంతోషంగా ఉండేలా చూసుకోవాలి తొమ్మిది రిటైర్డ్ అయిన తర్వాత మీ రోజులు ఎంత హాయిగా గడుపుకుంటారో అది మీ ఇష్టం ఇంతకాలం మీరు దాచుకున్న సొమ్మును హాయిగా ఖర్చు పెట్టుకోండి మీ డబ్బులు మీకు పనికి రాకుండా పోయేలా చే చూసుకోరాదు పది మనుమల మీద మీకు ఎటువంటి హక్కు లేదు మీ సంతానానికి దేవుడిచ్చిన వరం సాధ్యమైనంత వరకు ఈ మెసేజ్ ఎక్కువ మంది షేర్ చేసుకునేలా చూడండి ఇది తన జీవితకాలం సుప్రీంకోర్టులో ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్ కేసులు చూసిన ఒక జడ్జి గారి అనుభవసారం ఇది నలుగురికి చేరితే చాలా మంచిది చాలా మంచి మాట